శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరతి చరతీతి సూర్యః అనగా సంచరించువాడు సూర్యుడు. భాస్కరుని యొక్క సంచారం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. మనకు ఒక సంవత్సర కాలం అయితే దేవతలకు ఒక రోజు. అందులోనూ అయనే దక్షిణే రాత్రి అని దక్షిణాయనం దేవతలకు రాత్రి కాలమని, ఉత్తరాయణం ఆరు నెలలు కూడా పగటి కాలమని చెప్పబడుతూ ఉన్నది. సంక్రాంతి లేదా సంక్రమణము అంటే చేరటము లేదా మారటము అని అర్థము. ఒక రాశి నుండి మరొక రాశిలోకి సూర్యభగవానుడు చేరటాన్ని లేదా మారటాన్నే సంక్రాంతి అంటారు. ఇది ప్రతి నెలా కూడా సంభవిస్తూ ఉంటుంది పద్నాలుగు పదిహేను తేదీలలో. కానీ మకర సంక్రమణమునకు ఇష్టమైనటువంటి ప్రాప్తి ఉంది అని పురాణము ఇతిహాసములు రెండూ కూడా తెలుపుతూ ఉన్నవి. రవి సంక్రమణే ప్రాపే నన్నాయాద్యంతు మానవాః సప్తసురోగిస్యాహ అని స్కాంద పురాణంలో చెప్పడం జరిగినది. అంటే రవి మకర రాశిలో ప్రవేశించినటువంటి రోజున స్నానము ఆచరించనటువంటి పురుషుడు ఏడు జన్మలలో రోగిగా దరిద్రునిగా జన్మిస్తాడు అని చెప్పడం జరుగుతున్నది. అంతేకాదు, ఆ రోజున నదీ స్నానము ఆచరించినట్లయితే విశేషంగా ముందు రోజున అంటే భోగి రోజున ఆ రోజున ఆ రెండు రోజులలో కూడా తలారా స్నానము చేసి నీటిలో నువ్వులను వేసుకొని, జలములో నువ్వులను వేసుకొని ఆ జలముతో స్నానము చేసినట్లయితే సూర్యునికి ఎదురుగా నిలబడి తొమ్మిది సార్లు ఆదిత్య హృదయమును పారాయణ చేస్తూ అర్ఘ్యమును ఇచ్చినట్లయితే ఏడు జన్మల దరిద్రములు తొలగిపోతాయి అని మనకు చెప్పడం జరుగుతుంది. తొమ్మిది సార్లు ఆదిత్య హృదయం చదవలేని వారు సూర్య అష్టకమును కానీ సూర్యద్వాదశ నామ స్తోత్రమును కానీ దేనినైనా చదివి మూడు సార్లు సూర్యునికి అర్ఘ్యప్రదానము చేసి సూర్యునికి ఒక ఎర్రటి పువ్వును, మందార పువ్వును సమర్పించి నమస్కారం చేసినట్లయితే ఏడు జన్మలలో ఉన్నటువంటి దరిద్రము తొలగిపోతుంది, సప్త జన్మలలో ఉన్నటువంటి రోగములు తొలగిపోతాయని మనకు స్కాంధాది పురాణముల ద్వారా తెలుస్తూ ఉన్నది. అంతేకాదు, ఆయన నుంచి ఉత్తరాయణంలోకి మారో రోజున సూర్యభగవానుడు తన కుమారుడైనటువంటి శనైశ్వరుని ఇంటికి వెళ్తాడట. ఆయన సంవత్సరంలో ఆ ఒక్కరోజు మాత్రమే, అంటే సంక్రాంతి రోజు మాత్రమే తన కుమారుడి ఇంటికి వెళ్తాడు. సాధారణంగా శనైశ్వరునికి సూర్యభగవానునికి కాస్త వైరము అనేది ఉంటుంది, అదంతా కూడా పెద్ద కథ. అందువలన ఈ ఒక్క రోజు మాత్రమే ఆయన వెళ్ళి తన కుమారుడి యొక్క ఆతిథ్యమును స్వీకరిస్తాడట, పరమ సంతోషమును పొందుతాడట. కాబట్టి ఈ సంక్రాంతి రోజున, భోగి రోజున, ఈ రెండు రోజులలో ఎవరైతే నువ్వులతో చేసినటువంటి పదార్థమును స్వీకరిస్తారో వారికి వారిద్దరి యొక్క అనుగ్రహము లభిస్తుంది. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము, శనైశ్వరుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. పితృదోషములు, గ్రహదోషములన్నీ కూడా తొలగిపోతాయి అని మన గ్రంథములో చెప్పడం జరిగినది. కాబట్టి చక్కగా నువ్వులతో చేసినటువంటి పదార్థాలు ఈ సమయంలో తినండి. అందుకే ఎక్కువగా నువ్వులను వాడడం, నువ్వులతో చేసినటువంటి అన్నమును తినడము, నువ్వులతో చేసినటువంటి సకినములు వంటివి తినడము అనేది ఈ కాలంలో, ఈ సమయంలో, ఈ పండుగలో విశిష్టంగా మనకు కనబడుతూనే ఉంది కదా. ఆచారము అనేది శాస్త్రాన్ని అనుసరించే వస్తుంది. కాబట్టి ఆచారాన్ని అనుసరిస్తే ఆచారో పరమోధర్మ అని భగవానుడు వరకే చెప్పలేదుగా భగవద్గీతలో. అంతేకాదు, హేమాద్రికారుడు చెబుతాడు, తెల్ల ఆవుది కానీ నల్ల ఆవుది కానీ బాగా పేరినటువంటి నెయ్యిని ఎంత లభిస్తే అంత పరిమాణంలో సేకరించి మొదట నెయ్యితో శివునికి అభిషేకించి ఆ తర్వాత ఆ నెయ్యి గడ్డ కట్టిన తర్వాత గడ్డ కట్టినటువంటి నెయ్యిని అలంకరించినటువంటి శివలింగము తలపై, అంటే శివలింగము మీద ఉంచితే, అలా ఉంచేసేయాలి. ఉంచితే వాడికి మనిషిగా పుట్టినవాడు ఎన్ని భోగాలు అనుభవంలోకి రావాలో అవన్నీ లభ్యమవుతాయి. తుదకు మోక్షం కూడా పొందుతాడని చెబుతూ ఉన్నాడు. అంటే నెయ్యితో అభిషేకం చేస్తేనే విశిష్టమైనటువంటి ఫలితం వస్తుంది. అది కూడా మకర సంక్రమణ నాడు అత్యంత విశిష్టమైనటువంటి మకర సంక్రాంతి పర్వదినం రోజున ఎవరైతే ఆవు నెయ్యితో, స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేయాలండి. దొరికితేనే చేయండి, లేకపోతే జలముతో అభిషేకం చేసుకోండి. కనీసం జలముతో అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం కలుగుతుంది. జలముతో అభిషేకం చేయండి. ఆవు నెయ్యి దొరికింది అంటే మీరు పరమాదృష్టులు అని చెప్పాలి. దాంతో అభిషేకం చేసి దానిని ఆ శివుని యొక్క శిరము మీద ఉంచినట్లయితే సమస్త భోగములు కూడా లభిస్తాయి. అఖండమైనటువంటి సంపదలు, తరగని సంపదలు, మోక్షము కూడా లభిస్తుంది. విశేషంగా సంకల్పపూర్వకంగా నదీ స్నానమును ఈ రెండు రోజులు చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితములు వస్తాయి. అర్ఘ్యప్రదానమును ఏ మంత్రము లేకపోతే హిరణ్యగర్భాయ నమః అని కానీ సూర్యనారాయణాయ నమః అనేటువంటి నామాన్ని కానీ చెబుతూ మూడు సార్లు అర్ఘ్యమును ఇవ్వండి. నువ్వులను ఎక్కువగా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. జలములో నువ్వులను వేసుకుని స్నానం చేసేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా సూర్యానుగ్రహమును పొందవచ్చును. స్వస్తి శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్.